ఒంటి గంట వరకు ఆగమన్నాను. సరే సరే ఇది వేరేటుంది ఇక.
మరి ఎదురు ఎదురు కండి కాకుండా ముంగలు ఇచ్చారు సరిపోయింది.
ఆరో జత పోటీకి వస్తున్నాయి.
అదేగా సరే సరే తీసి కూర్చోండి పక్కన కూర్చోండి.
బాయ్ ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా జగన్నాథ్ అల్లుడు ఎల్లంపల్లి.
ఇక్కడికి రా, లైవ్ కాడి లైవ్ దగ్గరకు రా అంట.
మొన్న జరిగినటువంటి కందిబండ పోటీలో ప్రస్తుతానికి నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగిన జత కొలుసు పార్థసారథి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రివారి నూజివీడు, మేగడ హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపూడి వారి జత మొన్న జరిగిన తెలంగాణలో జరిగిన కందిబండ పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ జత చిలకలూరిపేట పోటీలో రెండు జతల పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ జత ఒకటి రెండు పోటీల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నా. ఈ జత కూడా ఒకటి రెండు పోటీల్లో మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు జత. ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలని ఇప్పటి వరకు ఏడు జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. రావాలండి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత ఆరవ జత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు గిత్త పేరు విజయసింహారెడ్డి, ఎడమవైపు గిత్త పేరు జయసింహారెడ్డి. వెంటనే భూతోక పరమయ్య గారి కుమారులు శ్రీనివాస్ యాదవ్ గారు నాదెండ్ల వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలండి.
ఏమంటారు? కుందుర్తి వెంకటనారాయణ గారిని అదేవిధంగా బత్తిని శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి మెమోంటో అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏంటండి బాగుంది, కూర్చో.
చూసు, కింద మండుతుంది, పైన మండుతుంది.
ఎందుకు ఈ అమ్మ మంచిలు ఎత్తుంటున్నాయి, అన్నీ ఎత్తుంటున్నాయి, ఇంకా ఏదంటే
జత యజమానికి మెమోంటో అందజేస్తున్నారు. ఒకసారి గమనించి చెప్పండి క్లాస్.
హలో
ఇదే మాకు కూడా పది
ఆగిందా మళ్ళీ? ఆగలేదు.
పర్లేదు.
ఇరవై మూడుకి వచ్చింది.
ఏదో నీకేంది
మా వద్ద భయ్యా
ఇప్పుడే అంతేగా ఏందో మురుగు సరిగ్గా పెట్టింది.
పెయింట్
కూలింగ్ కావాలా నీకేమన్నా?
ఆటో ఆటో
ఇచ్చి పంపించాక మనకి నాలుగు వందలు ఇచ్చి పంపి.
వచ్చావా?
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు మేళ్ల చెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి గిత్తలు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు వారి జత, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా ఏడో జత రెడీగా ఉండాలని వెంటనే ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరాలి. ఊళ్ళో జత ఆలస్యం చేయొద్దు. వెంటనే ఆరుపల్లి భాగానికి డ్రా చేస్తామండి. మధ్యాహ్నం భోజనం తర్వాత ప్రదర్శన ఉంటుంది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు మేళ్ల చెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్న ఆరో జతగా ఏడో జతను బయలుదేరి రావాలి. ఆరుపల్లి విభాగంలో ఇప్పటి వరకు ఏడు జతలు రైతు సోదరులు పేర్లు నమోదు చేస్తున్నారు. త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోండి. డ్రా తీయబోతున్నాము. ఇంకా ఏమైనా ఉంటే ఫోన్ ద్వారా దారిలో ఎవరైనా వస్తుంటే ఫోన్ ద్వారా తెలియజేయాలి. ముందుగా పేరు నమోదు చేసుకోవాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏడు జతలు వచ్చాయి.
ఆహా! చప్పట్లతో ఏడుతో మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి ప్రదర్శనలో ఉన్నాయి జత. ఏడో జత బయలుదేరి రావాలండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోరంట్ల పోతురాజు మెమోరియల్ పూర్వక పరమయ్య గారు, వారి కుమారుడు శ్రీనివాస్ యాదవ్ గారు, నాగేంద్ర వారి జత ఆఖరి జత రెడీగా ఉండాలి వెంటనే.
ఆహా, మంచి మంచి కాంపిటీషన్ జతలు ఏడు జతలు కూడా. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు మేళ్ల చెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎగరించాలి చప్పట్లతో వేళ్ళతో. ఆహా, నువ్వా నేనా? సెకండ్లలో అడుగుల్లో తేడా. ఆఖరి సెకండ్ వరకు కూడా హై టెన్షనే. ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు మేళ్ల చెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడవ రైలు రావాలండి. ఆఖరి జత. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ జత ఏడు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హై టెన్షన్ నువ్వా నేనా? ఆహా, ఏకా హోరా హోరే, పోటా పోటీ నువ్వా నేనా? గోరంట్ల పోతురాజు మెమోరియల్ పూజల మధుమయ్య గారు, హరికుమార్ శ్రీనివాస్ యాదవ్ గారు, నాదెండ్ల. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హై టెన్షన్ నువ్వా నేనా, నువ్వా నేనా? కురుక్షేత్ర మహాసంగ్రామము ఏం జరుగుతుందో ఆఖరి సెకండ్ వరకు కూడా చెప్పలేని పరిస్థితి. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు, మేళ్ల చెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
లే ఏ వాళ్ళు పిలువు, వాళ్ళు పిలువు, తొక్కుతాడు.
ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొలుసు పార్థసారథి గారు, గౌరవ మంత్రివర్యులు నూజివీడు మేకల హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత పదహారు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగులు మూడు నిమిషములున్నది. ఆహా! పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషంలో ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ జత పన్నెండు నిమిషముల్లో పూర్తి చేసుకుంటే ఈ జత పన్నెండు నిమిషంల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్ రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఆఖరి వారు నాదెండ్ల వారి రావాలండి, వచ్చేసేయాలి. వచ్చే టైం సరిపోతుంది, రానియండి, జత రానియండి, ఇరవండి. నాదెండ్ల వారి జత రావాలండి,
అవి మిరగాలు వేసుకుపోయినాయి,
ఇరవై జత రావాలి.
అవి మిరగాలు కొత్తాల్సిపోయినాయి అని చెప్పి.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎర్ర రేపు రెడీగా ఉండాలి. జత రావాలి. డాక్టర్ రెడీగా ఉండాలి. జత రావాలి. సమయం పూర్తయినది. ఆఖరి జత వారు నాదెండ్ల జత వచ్చారా? ఓకే, యుద్ధానికి సిద్ధం. యుద్ధానికి సిద్ధం అంటూ వస్తున్నారు నాదెండ్ల జత.
అవి మిరగాయల గోతాలు పోయినాయని చెప్పుక. మిరగాయల గోతాలకి ఏం పోయినాయా? వచ్చినాయా? ఆకలి అవుతుంది తొందర కానీ ఏమండి ఒక ఐదు నిమిషాలు చూసి.
దీనికి పెట్టాము దీనికి
లేడేమో ఊర్లో.
అబ్బా అబ్బాయి వచ్చాడు, చేంజ్ చేస్తుంది. ఒక నాకు కావాలంటే
సరే సార్, అయ్యి అడిగితే అయ్యి రామన్ దీన్ని కూర్చోద్దా లోపల రమ్మంటే రమ్మని చెప్పు, లోపలికి రమ్మని.
అట్టేలా పది.
స్కోర్ చెప్పమను.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని పదహారో రౌండ్లో తొంభై ఐదు అడుగుల ఒక అంగుళము, మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల ఒక అంగుళము, మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల ఒక అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
వాళ్ళకి మైండ్ పోయాను.